Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు బ్లాక్ బెంగాల్ మేకలు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఈ బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ప్రస్తుతానికి ఇక్కడ ఏం రాసినారో ఒకసారి చూద్దాం మనం. ఒకటి మేల్ బ్రీడర్ అనేది ఉందండి. అలాగే ఇది మేల్ బ్రీడర్, ఒక మేల్ బ్రీడర్ ఉంది. రెండు ఫీమేల్ అనేవి ఉన్నాయి, సూడి మీద ఉన్నాయి అనేసి చెప్తా ఉన్నారు. నాలుగు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఒకటి వచ్చేసి పోతు, రెండు పోతు పిల్లలు ఉన్నాయి, ఒక మరక ఉంది. నాలుగు పిల్లలు అనే 4 నెలల పిల్లలు, రెండు పోతులు, ఒక మరక పిల్ల అనేది ఉంది. సో మొత్తం మూడు పిల్లలు, రెండు మేకలు, 5, ఒక పోతు ఒకటి, 6 జీవాలు అనేవి ఉన్నాయి. సో మేల్ బ్రీడర్ ధర గురించి మాట్లాడుకుందాం. బ్లాక్ బెంగాల్ మేకలు అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఒక మేక పోతు వచ్చేసి 13,500గా చెప్పినారండి, 13,500. ఫీమేల్ వచ్చేటప్పుడు ఫీమేల్ 2 అనేసి చెప్పినారు. 2 ఫీమేల్స్ 2 months pregnancy తోటి ఉన్నాయి. ప్రైస్ 15,000గా చెప్పినారండి. అంటే ఈచ్ వన్ లేదా జత అనేది తెలియదు ఇక్కడ. 15,000 అనేది చెప్పినారు. ఈచ్ వన్ అయి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. అలాగే 4 నెలల గల పిల్లలు ఇవి ఏదైతే మీరు చూస్తున్నారో, ఒక పోతు పిల్ల వచ్చేసి 5,500, ఇంకొక పోతు పిల్ల వచ్చేసి 5,000గా చెప్పినారు. ఒక మరక పిల్ల వచ్చేసి మనకు 5,000గా చెప్పినారండి. సో పిల్లలు 5,000, 5,500 అనేది చెప్పినారు. మేకలు వచ్చేటప్పటికి 15,000గా చెప్పినారు. పోతు వచ్చేటప్పటికి 13,500గా ధర అనేది చెప్పినారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి తెలంగాణ స్టేట్ సిద్దిపేట అనేసి రాసి ఉన్నారండి. సిద్దిపేట దగ్గర నుంచి మనకు మొత్తం ఈ 6 అవుతాయి. అప్పటికి 6 జీవాలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఒక మంచి ధరకి మీకు వస్తాయండి. Thank you friends.